బాబాయ్, ఈ బాబు గారి 90 రోజుల పాలన ఎలా అనిపిస్తుంది? అదే 100 రోజుల పాలన.
బాబు గారు బాగానే చేశారు. వరదలు వచ్చినప్పుడు మంచి ఆహారం, ఫుడ్ గట్టా మంచి బాగానే సప్లై చేశారు.
బాగానే ఉంది. ఆయన చేసినట్టు ఎవరు చేయలే. వరదల్లో 10 రోజులు బాగా చేశాడు.
అలా ఆ వయసులో ఇదివరకు ఎవరైనా చేసినట్టుందా?
ఇదివరకు ఎవ్వరు చేయలేదు అసలు, ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేదు. chandrababunaidu గారు చేసినట్టు ఎవరు చేయలే.
అంత గొప్ప వ్యక్తి అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఇంతవరకు నేను చూడలే. నాకు 62 సంవత్సరాలు వయసు. మరి ఆ రేంజ్లో అలా చేశాడంటే
ఇదివరకు ఎప్పుడైనా ఏ సీఎం అయినా ఏ నాయకుడైనా ఇలా చేసినట్టుందా?
చేయలేదు నాకు తెలిసి, ఎవరు చేయలేదు. 10 రోజులు ఎవరు అలా ఉండరు. ఏదో ఒక రోజు చూసి వెళ్ళిపోయే మనుషులు చూశాను. కానీ 10 రోజులు అక్కడ నిలబడి వాళ్ళ కొంపలు వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళాడు. కడుక్కోవడానికి బాధపడతారని దగ్గరుండి కడిగిచ్చి వాళ్ళ ఇల్లు వాళ్ళకి అప్పచెప్పాడు. రేపు 25,000 ఇస్తున్నాడు 21వ తారీఖున. మరి అది అలా చేసేవాళ్ళు ఎవరు ఉన్నారు? లేరు. 5 సంవత్సరాలు పనులు లేక నానా బాధలు పడ్డాం. ఈయన ఎక్కిన తర్వాత పనులు వచ్చినాయి, పనులు చేసుకుంటున్నాం. ఇప్పుడు
బాబు గారు అంతగానో చేస్తుంటే వైసీపీ వాళ్ళ కార్యకర్తలు విమర్శిస్తున్నారు కదా, ఏమంటారు దాని గురించి?
దాని గురించి ఏమీ లేదు, బిల్డప్ ఏమీ లేదు. ఆయన మంచిగా చేశాడు, చెడేం చేయలేదు. అది
విమర్శిస్తారు, ఎందుకంటే వాళ్ళు చేయలేదు కాబట్టి. చేసేవాడు ఎవరైనా అంటారు, చేసేవాడిని చేయలేదని అంటారు. మంచి చేసేవాడిని మంచి చేసాడని ఎవరు చెప్పరు కదా. అలాగే అభిమానంతో చెప్పట్లా, ఇది మామూలుగా కాదు, ఒక వర్కర్గా చెప్తున్నా. 5 సంవత్సరాలు బాధపడ్డాం, పని పాట లేకుండా, ఆ ఉన్న డబ్బులు పిచ్చ మందు తాగి ఇంటిల్లో పనుకోవడం, రోగాలు తెచ్చుకొని. నేను ఇంతకుముందు బాగానే ఉండేవాడిని, ఇప్పుడే లాస్ట్ వీక్లో దెబ్బేసింది. మళ్ళీ రేపు ఆ మహానుభావుడు మంచిది వదులుతున్నాడంట. చాలామంది జీవితాలు కాపాడినట్టే నన్ను అడిగితే. మేము తాగుబోతులమే చెప్తున్నాం. ఆ మంచి మందు దించితే ఆ పిచ్చ మందు అమ్మి జనాలందరినీ ఇది చేశాడు. ఆయన ప్రభుత్వం బాగానే ఉండాలి, ఆయన మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం
మరి ఆ వరదల టైంలో జగన్ ఉంటే చేసేవాడు అంటావా?
ఆయన ఉంటే ఉపయోగం ఏమీ లేదు.
భగవంతుడు.
ఒక్క మాటలో బాబు గారి పాలన గురించి ఏం చెప్తారు?
ఆయన పాలన బాగుంది, అలాంటి వ్యక్తి ఇంకా ఉండాలి. దేవుడు ఆయన ఇంకా మంచి ఆయురాగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
బాబుగారి పరిపాలన మంచిగా చేశాడు కానీ పాపం చెడేం చేయలేదు. అందరికీ జనాలు అందరికీ మంచిగా చేశాడు పాపం ఆయన.
మరి నమ్మకం ఉందా ఈ ప్రభుత్వం మీద?
ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది.
అలాంటి వ్యక్తి ఉండాలి. ఇంకో 10 ఏళ్ళు కాదు, 20 ఏళ్ళు దాకా ఉంటే మన రాష్ట్రం చాలా బాగుపడి, 20 ఏళ్ళు వెనకబడిపోయిందని తీసుకొస్తాడు. అలాంటి మనిషి ఆయన మంచి చేస్తాడు.
ఓకే బాబు.